అంతా మా గొర్రెకాపల సంఘం అధ్యక్షుడు, ఇక్కడ పత్రికా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, నిన్న జరిగిన సంఘటనకు గత సంవత్సరంలో కూడా శ్రీనివాస్ గౌడ్ మనసులో పెట్టుకొని మా సదరుత్సవాలను ఖచ్చితంగా చేయకుండా కొద్దిగా ఆపిండు. అదే విషయం మా మనసులో మా మనసులో వచ్చినప్పుడే మేమందరం కూడా ఏం చేయాలనేది చేసినాము. చేసి కూడా ఈ సదరుత్సవాలు ప్రతి గ్రామంలో కూడా చేస్తున్నాం కనుక ఈ నియోజకవర్గాల గట్టిగా చేస్తున్నారు యాదవులు అని మనసులో పెట్టుకొని కూడా మరి నిన్న వాళ్ళ కార్యకర్త కార్యకర్తలను ఉషకొల్పి కావాలని ఎట్లనైనా సదరు చెడగొట్టాలి, యాదవుల మానవ మానవత్వం దెబ్బతినగొట్టాలనేది ఒక దృష్టిలో పెట్టుకొని పనిచేసినట్లు మేము భావిస్తున్నాము. ఇదే విషయం వాళ్ళకు కూడా మరి గౌరవంగా మా పెద్దలు పోయి ఇంటికి పోయి ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా ప్రతి విషయం ప్రతి పార్టీకి కార్యకర్తలు ప్రతి వాళ్ళకు ఉంటుంది. ఆ ఉండడంలో మేము తప్పు పడతలేం, కానీ ఆడ కారు వారికే జైలు కొట్టాలి, కానీ తేజ్ వారికి వచ్చినప్పుడు కూడా వాళ్ళని కంట్రోల్ చేయాలి, కూర్చోవాలి. ఆయన కార్యకర్తలు ఉండొచ్చు, మేము కాదంటలేం, కానీ ఆ కార్యకర్తలు ఖచ్చితంగా కూర్చొని వాళ్ళకి సర్దుమనికి మాకు ముఖ్యమైన సలహాలు ఇవ్వాలి. మేము కూడా ఓట్లు వేస్తాం. మా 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 మీటింగ్ వినకుండా పోవడం ఏం మా మామూలు ఏ చిన్న చూపు చూసినట్లా ఎట్లా మేము ఎట్లాగా వచ్చినాం అనేది, మా తేజ్ ఎక్కడ మీద దిగిపోకడం ఏంది అనేది మేము ఈ పత్రిక ముఖంగా గట్టిగా అడుగుతున్నాం. మేము ఎట్లాగానే వచ్చినాం, వాళ్ళ చూసి ఎందుకు వచ్చినావు, ఎందుకు దిగిపోయినావు, వచ్చినప్పుడు నీ కార్యకర్తలు సర్దుమని కొట్టి మాకు ముఖ్యమైన సలహాలు ఇస్తే మేము కూడా నిన్ను నీవు చెప్పిన దానికి వినడానికి సిద్ధంగా ఉంటాం. కానీ నీవు ఒక బీసీ లీడర్ అని చెప్పినావు, కానీ మేము బీసీలో మీటింగ్ చేస్తే మా మీటింగు నీవు ఒక బైకాట్ చేసినట్టు కానిస్తుంది మా పానానికి. ఎందుకని అంటే తేజ్ ఎక్కుతావు దిగుతావు అంటే ఏంది, మేము మా మీటింగ్ బైకాట్ చేయడానికి వచ్చినామా లొల్లి చేయడానికి వచ్చినాం? మేము గౌరవంగానే ఇంటికి వచ్చి మా బీసీ లీడరు మాజీ మంత్రి మాకు అందరికీ బీసీలో అండదండ ఉంటామని కూడా కోరుకుంటున్నాం. కానీ ఇటువంటి పనులు చేసి మమ్మల్ని బైకాట్ చేసి మా మానవాళ్ళు దెబ్బతింటే మాకంతా అందరికీ బాధాకరమైన విషయము. ఖచ్చితంగా ఇటువంటి సంఘటన జరగద్దు. ఎందుకంటే నీ కార్యకర్తలు ఉత్సవకొల్పి నువ్వేమో చేయడానికి వస్తే మేము మా మానవాళ్ళు దెబ్బతిన్నాక మేము ఇంకా యాంటీ అవుతాము ఇంత చేసినాక. ఇది ఖచ్చితంగా నీకు ఆడ ఉన్న వాళ్ళందరం యాంటీ అవుతాం. ఎందుకంటే అంటే వాళ్ళు ఎంత వలున్నా నీ కార్యకర్తలు ఉండొచ్చు, మేము కూడా ప్రతి ఇక్కడ పార్టీ కార్యకర్తలమే. కానీ మీరు ఖచ్చితంగా వాళ్ళను నచ్చ చెప్పి మా బాధలు వినాలి. మేము ఎందుకు పెట్టినాం మీటింగు, మీ పెద్దలు ఎందుకు ఇచ్చినాం, మా వద్ద దుడ్డు లేకపోయి మేము విలువలే. మా బాధలు మా కుల సమస్యలు మీరు వింటారు, మీరు పెద్దలు అవసరమా మీతోనికి వస్తామని చెప్పి పిలిచినాం. కానీ మీరు ఏదో బైకాట్ చేస్తారు, అల్చల్ చేస్తారు. ఈడ ఎగురలాడడానికి పెట్టలే మేము ప్రోగ్రామ్. ఎగురలాడడానికి పెట్టినప్పుడు నీ పార్టీ గెలిచినప్పుడు ఎగురలాడాలి, ఏ పార్టీ గెలిస్తే మేము కూడా ఒక పార్టీ లీడర్మే, మేము గెలిచినప్పుడు మేము ఎగురు, అది ఎగురలాడే సబ్జెక్ట్ కాదు. నీ కార్యకర్తకు ఆ మాట చెప్పాలి. కానీ వచ్చి సీటీలు కొట్టుకోమో ఎత్తుకోమో అల్చల్ చేయడానికి ఇతర ప్రజలు ఖచ్చితంగా ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ ఎమ్మెల్యేకి ఎగిరి ఎగిరియడానికి కార్యకర్తలు లేరా? కార్యకర్తలు లేదే గెలిచిండా?
అలా కూడా ఉన్నారు కదా కార్యకర్తలు. ఆ సబ్జెక్టు బంద్ చేసి నువ్వేదో అర్జెంట్ చేయాలి అవునానాలంటే ఇంకా చాలా తీవ్రమైన పరిణామాలు ఇబ్బంది అవుతావు. మేము బీసీలమంతా ఏకదాటిగా ఉన్నప్పుడు కూడా నీవు ఇంత మన గౌరవించకుండా ఉండడం ఇది తప్పని అని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా నీ అభిప్రాయము నీవు ఉండొచ్చు మాజీ మినిస్టర్, కానీ మాకంతా మానవాళిని దెబ్బతిన్నది కనుక నీ మనసు ఏదున్నా ఏమున్నా మా కులానికి అన్యాయం జరిగింది, ఖచ్చితంగా మాకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.
మా లక్ష్మణ్ యాదవ్ గారు, శాంతన్ యాదవ్ గారు మా పెద్ద దిక్కు, మా మా కులానికి వాళ్ళకు క్షమాపణ చెప్పాలి, మా జాతికి క్షమాపణ చెప్పాలి. మీరు ఈ విధంగా ప్రవర్తించడము తప్పు అని చెప్పి చెప్తున్నా.
కానీ మా సదర్ ఉత్సవాలకు జరిగిన దానికి అందరూ పెద్ద ఎత్తున వచ్చిన మా యాదవులకు అందరికీ, ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు. అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చినందుకు కూడా మరీ మరీ మా యాదవులందరికీ మరీ మరీ ధన్యవాదాలు. అదేవిధంగా విలేకరులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. విలేకరులకు, ఆ పోలీసు వాళ్ళకు, డి సిఐ గారికి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే కొంచెం లేట్ అయినందుకు కూడా అందరు ఉన్నారు కాక మాకు అందరు సేవ చేసినందుకే అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చుకోమొచ్చుకోమే ఇప్పుడు అందరు ఇప్పుడు వచ్చిర్రు. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి మా అశోక్ అన్న వచ్చిర్రు, మామనార్కి వెళ్ళి మా శాసనసభ్యుడు ఎమ్ ఎమ్మెల్యే గారు వచ్చిర్రు. సాధారణంగా పిలిస్తే మేము స్టేజ్ మీద పిలుచుకున్నాము. ఆయన వచ్చుకోమొచ్చుకోమే చిన్నపిల్లలకి ఏంది అది చేసుకోమది, ఏ అది చేసేది పద్ధత. బర్రకాడలో పిల్లలు చేస్తున్నారు అది చేసేది. అది ఈయన కూడా పోయి దున్నపోతుల కాడ పిల్లలగా చేస్తే ఎట్లుంటుంది, గలీజ్ ఉంటుంది అది చేయనీకి. అది రావాలి, ఓ వచ్చి కూర్చోవాలి, మేము మేము పిలిచినందుకు రావాలి, ఉండాలి, మాకేదో చెప్పాలి, పోవాలి అని వచ్చుకోమొచ్చుకొని నేను రెట్టవాటి గుంజుకుంటున్నా అన్న కూర్చోన్నా, నేను లేచి కూర్చోబెడుతున్నా ఆయన్ని. కూర్చోబెట్టాడు, కూర్చుంటాడు. నేనే లేచి కూర్చోబెట్టినా, కూర్చుంటాడు. ఆ వెనక పిల్లలు వచ్చారు, తాగి వచ్చిండ్రు, అక్కడిక్కడ దుబ్బుతున్నారు. ఆయన చేసేది అట్లా కాదు, పద్ధతి కాదు ఆయన చేసేది. మేము మా యాదవులంతా చాలా బాధలు ఉన్నారు, ఆయన క్షమాపడి చెప్పాలి మా యాదవులకు అందరికీ. అదేవిధంగా నేను ఫస్ట్ నా నాది ఒకటి విషయం చెప్తా. నేను ఫస్ట్ బీజేపీ మున్సిపల్ పోలీసు ఉండండి. నేను దాంట్లో ఈయన ఎంబడివాడి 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 నన్ను టీఆర్ఎస్లో తీసుకున్నాడు. తీసుకున్నాక ఆయన నమ్మినట్లే ఉన్నా, నేను నమ్మినట్లే ఉన్నా. నమ్మినట్లు ఉంటే బీఫామ్ వస్తే తిరుపతి తీసుకుపోయి నన్ను తిరుపతి తీసుకుపోయి, అన్న మీరు ఏమని చేసినా ఖచ్చితంగా చేయనా, మేము ఏం చేయను, మీరు ఎట్లా చేస్తా అట్లా చేస్తా అని మాకు చెప్పాడు. చెప్తే ఆడ ఉదయం ఏమైందంటే, ఉదయం ఫస్ట్ తిరుపతిలో యాదవుడే డోర్ తెరుస్తాడు. ఆ డోర్ తెరిచే కాడ మేము రెండు గంటల రాత్రికి పోయినాము. రెండు గంటల రాత్రికి పోతే మూడు గంటల కరెక్ట్ మూడు గంటలకు వస్తాడు యాదవుడు. మూతికి మాస్క్ పెట్టుకొని వస్తాడు, ఒక పెట్టె ఇంత పెట్టె తీసుకొని వస్తాడు. మూడు తాళాలు ఉంటాయి ఇంత ఇంత పెద్దవి. ఆ మూడు తాళాలు తీసి ఆ పెట్టెలు పెడతారు. పెట్టెలు పెట్టినాక పెట్టె ఆయన తీసుకొని పోతాడు. ఓ మూడు మూడు బిందెల నీళ్ళు వస్తుంటాయి. ఈయన అప్లికేషన్ చేస్తుంటాడు, ఆ యాదవుడు చేస్తుంటాడు. చేసినాక ఇక సుప్రభాతం స్టార్ట్ అవుతుంది. అది నాకు నాకు దర్శనం చేయించాడు. దర్శనం చేయించినందుకు నా మంచిగా దర్శనం చేయించినావు మంచిగా నా జన్మ ధన్యమైందని చెప్పిన నేను. దాన్ని మళ్ళీ మళ్ళీ నేను బోయపల్లి కూడా చెప్తాడు ఆ మాట ఆయన చెప్తాడు. చెప్పి అదే మాట చెప్తుంటే నేను ఆయనకు ఏ ఎలక్షన్లో చాలా కష్టం చేసిన. నేను ఎలక్షన్ ఆయన నేను మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చేయలేదు, నేను టీఆర్సీ కష్టం చేసిన. నేను మా మిస్సెస్ కానీ నా ఫ్యామిలీ మొత్తం చేసినాము. చేసినాక ఆయన కష్టం చేయలేదు అన్నాడు ఆయన. నువ్వు చేయలేదు, నువ్వు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చేసినావు, అదే డిఎస్పి మహేశ్వర్ డిఎస్పి మహేశ్వర్ గౌడ్ తీసుకుపోయి నీకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కలిపిండు, నా ప్లాట్లో పోయి మాట్లాడారు, మీరు మాట్లాడినందుకు నాకు శాంత చేయలేడు, చేయడానికే మేమంతా ఇట్లా అయినామని చెప్పి డిఎస్పిని బూత్ మడలు తిట్టాడు. డిఎస్పిని డిఎస్పి నన్ను పిలిచి మహేష్ గౌడే మళ్ళీ ఆయన తెచ్చిన డిఎస్పీ, మన వేరే తెచ్చిన డిఎస్పీ కాడు ఆయన తెచ్చిన ఆయన పిలిచి శాంతన్న ఏం చేసి శాంతన్న ఇట్లా తిట్టబడ్డాను అని చెప్పి ఆయన బలా ఏడ్చి నాతోన ఏడిస్తే అరే ఎట్లే సార్ ఇప్పుడు అడుగుదాం సార్ పోదాము, నాకు వచ్చిన పేరే కదా పోయి ఇంటికి పోయి అడుగుదాం పా అన్న. లేదు సార్ అంతనా మూడు రోజులు అయితే వెళ్ళిపోతా, వెళ్ళిపోయినాక నీవు అడుగు అన్నాడు. అడిగినాక చక్కగా ఇంటికి పోయినా నేను అడిగినా ఏమన్నా యాలంజా నాకు నాకు కొంచెం మాటలు తప్పు వస్తాయి అట్లా అనకుండా అన్న
అట్లా అట్లా
మీడియా.
అన్న ఎవడు చెప్పినోడు ఎవడు చెప్పినోడు ఎవడు చెప్పినోడు అన్న నా మందికే నేను ఎట్లా చేసినా నీకు అని చెప్పి బాధ గట్టిగా బాధతో అడిగా నేను. అంటే నిన్నేవాడు నిన్నేవాడు అన్నాడు, నీవు చాలా చేసినా పోయి నువ్వు కూర్చో నువ్వు కూర్చో చాలా కూర్చో నేను దాకా కూర్చో అని చెప్పి నన్ను సంధాయిస్తే సంధాయిస్తే నీకు నీ పార్టీ గుడ్ బై అన్న నన్ను వెళ్ళొచ్చిన. వెళ్ళొచ్చినా కూడా మా దాంట్లో మా యాదవుల దాంట్లో మేము ఎవరో ఒకరు అవుతాం చైర్మన్, గుర్ర సంఘం చైర్మన్ మా దాంట్లో అయితే వేరే అయితే ఎవడు కాడు. నేను ఒళ్ళన్నా ఒళ్ళన్నాక నాకు చేసినాం, మా దాంట్లో మాట్లాడుకొని కొన్ని మాట ఇచ్చినాము. మాట్లాడినాక ఒళ్ళన్నాక కూడా
మన చేయనీకే మనం మనం చేసుకుంటాం,
మేమే చేసుకున్నాం. చేస్తే చేసినాక మళ్ళీ మళ్ళీ అది చేసిన అంటాడు. దాంట్లో ఏం చేసినాము,
అవమానపరుస్తారు.
ఈ జిల్లాలో పదహారు వేల మందితో డీడీలు కట్టించాడు. మొన్న డీడీలు పదహారు వేల మందితో డీడీలు కట్టించాడు. కట్టమంటే మొత్తం కట్టించిన డీడీలు కట్టించినాక ఊరుకు మూడు ఆరు మూడు యూనిట్లు ఇచ్చిండు. మూడు ఆరు యూనిట్లు ఇస్తే ఆడ రెండు వందల మంది కట్టిన వాళ్ళు మూడు ఆరు ఆరు యూనిట్లు ఇస్తే ఎంత లొల్లి కావాలి, ఎవడు బదనాం కావాలి? ఆ ఇచ్చేది ఎందుకు ఇస్తావు నువ్వు, ఎవరిని కరం ఎందుకు ఇస్తావు? అది బదనామైంది. అది అట్లా అయింది. అది అట్లా అయినాక ఎలక్షన్ వచ్చాయి. ఎలక్షన్ వచ్చినా మొత్తం డీడీలు కట్టినాం. డీడీలు కట్టినాక ఎలక్షన్ వచ్చిన వాళ్ళకు పద పదమూడు వందల డీడీలు ఇచ్చినాం అంతే. మొత్తం పదహారు వేలు కడితే పదమూడు వందలు ఇచ్చినాం. ఆ డీడీలు కట్టిన మంది ఎలక్షన్ వచ్చి ఎలక్షన్ ప్రభుత్వం మారిపోయినాక ఆ మంది నాకు ఫోన్ చేస్తారు, మా వాళ్ళు మా యాదవులు ఫోన్ చేస్తారు, కురువ యాదవులు, అన్నా ఏమా డీడీలు కట్టిన పైసలు లేవా నీవివా, వాళ్ళు ఎవరు వేయకూడదు నేను చెప్పినా కట్టినాం నీవి అని నన్ను వంద ఫోన్లు చేసి నన్ను భలే ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టుగా వల్ల మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో వచ్చి అన్న నేను అయినా ఏం చేస్తానంటే నేను మాట్లాడతాను శాంతన్న పోదాం ముఖ్యమంత్రితో పోదాం అని చెప్పి మా అందరం ముఖ్యమంత్రితో తీసుకొని పోయిండు. తీసుకొని పోయి సంధాయించిండు. సంధాయించి మీ డీడీలు లాస్ట్కి అయితే ఏ గొర్రె తీయము, మా డీడీలు కట్టిన కాడికి అని మేము అడిగినాం. అడిగితే ఈయన అన్నాడు, ఈయనన్ను మీ పైసలన్నా మా వాపస్ చేయనా, మాకు ఇబ్బంది పెడుతున్నారు అంటే పైసలు మాకు వాపస్ చేసాడు. మాకు నలభై ఎనిమిది కోట్లు వాపస్ చేశాడు పైసలు మాకు.
ఈ- ఈ మా మా యెన్నం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలోనే నా నలభై ఎనిమిది కోట్లు వాపసు చేసాం మాకు. ఆ నలభై ఎనిమిది వాపసు ఇస్తే మా నాకు అప్పుడు పెద్ద ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు అయిపోయింది నా కాడికే. అంత ఇబ్బందులు పెట్టి ఆయన చేసి నా నా ఆయన వచ్చడం ఏంది, మాకు చేసింది ఏంది? ఆయన వచ్చి ఆడ చిల్లరగా చేసేది ఏంది మాకు? అంతా మాకు ఇబ్బందులు ఎదు- ఎదుర్కొన్నాము. ఆయనతో వచ్చింది ఏం లేదు. ఆయన వస్తే మంచి మాజీ మినిస్టర్ కదా, మా మామగారు ఆయన బీసీ నాయకుడే కదా అని చెప్పి పిలుచుకుంటే ఆయన చేసేది ఇట్లా చేస్తే మాకు పద్ధతి అనిపించలేదు. దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన మాకు క్షమాపణ చెప్పాలండి.